హాయ్ అండి, నమస్తే. నేను srilatha. చూసారా వంకాయలు మొన్న ఒక సిక్స్ సెవెన్ డేస్ అవుతుందండి కోసి. మళ్ళీ చూసారా మళ్ళీ గుత్తులు గుత్తులుగా పిందెలు చక్కగా ఉన్నాయండి. ఇక్కడ ఈ చెట్టు కూడా చూడండి. అయితే ఇలా మనకు చెట్టు కాపు అనేది మంచిగా రావాలంటే మనం ఒక చిన్న చిన్న కొన్ని టిప్స్ పాటిస్తూ చెట్లను చూసుకోవాలండి. చూసారా అసలు ఎంత అట్లా చూస్తేనే చక్కగా ఫ్రెష్గా ఎంత బాగున్నాయి చూడండి. అయితే వీటన్నిటికీ మనం ఏం చేయాలంటే ఇలా ఇలా పెద్ద ఆకులు ఉంటాయి చూడండి, ఇలా ఇవన్నీ ఇట్లా తీసేస్తూ ఉండాలండి. తీసేస్తూ ఉంటే చెట్టుకు బలం అనేది మరింతగా ఉంటుంది. తీసేసి ఇవి పడేయకుండా మళ్ళీ మనం కంపోస్ట్లో వాడుకోవచ్చు. ఇలా పెద్ద పెద్ద ఆకులన్నీ తీసేస్తే చెట్టుకి తగినంత బలం అంది, కాయలు చాలా అంటే చాలా ఫ్రెష్గా మంచిగా బలంగా కూడా వస్తాయండి. అలా ఏ చెట్టుకైనా కూడా అండి ఇలా కింద పెద్ద పెద్ద ఆకులు అయితే కదా మనం చెట్టుకి వేసే కొంచెం కంపోస్ట్ కానీ ఏదన్నా లిక్విడ్ వాటర్ అట్లా లిక్విడ్ పెస్ట్ ఫెర్టిలైజర్ లాంటిది ఇస్తుంటాం కదా, అవి ఏదైనా సరే చెట్టు మనకు బలంగా కాతనివ్వాలి, పూత రావాలి అంటే మనం కంపల్సరీ కూడా దాని మనం ఇచ్చే ఫెర్టిలైజర్ కానీ మనం ఇచ్చే కంపోస్ట్ బలం అంతా మన కాయలకు అందాలి అంటే కంపల్సరీ ఈ పెద్ద ఆకులు అనేది తీసేస్తే ఈ కాండానికి బలం చేకూరి కాండం ద్వారా మనకు కాయలకు అందుతుందండి. కంపల్సరీ ఇది పాటించండి. నేను కూడా చాలామంది దగ్గర కూడా చూశానండి, ఇలానే చేస్తున్నారు. మనం ఇలా చేస్తే ఏంటంటే మనకు చెట్టుకు ఇచ్చే బలవర్ధకమైన అన్నీ కూడా మనకు కాయల ద్వారా మనకు అందుతాయి కదా. ఈ ఆకుల వల్ల చెట్టుకి ఎలాంటి ప్రయోజనం లేదు, ఎలాంటి నష్టం కూడా లేదు కూడా. కాబట్టి ఆ పండిపోయిన ఆకులు, పెద్ద పెద్ద ముదిరిపోయిన ఆకులు అలా తీసేసుకుంటూ ఇవ్వాలి. తర్వాత ఇప్పుడు మళ్ళీ గులాబీ చెట్టు ఉంది కదండి, చక్కగా ఈ గులాబీలన్నీ మనము ఈ పూత మొత్తం పువ్వు పూసేసింది కదా, ఇది వన్ వీక్ దాటింది. అయితే దీన్ని మనం తీసేసి చక్కగా గాలికి ఆరబెట్టుకోవాలండి. నీడలో ఆరబెట్టుకుంటే దాన్ని మనం కాస్మెటిక్స్లో మంచిగా వాడుకోవచ్చండి. రోజ్ వాటర్ లాగా చేసుకోవచ్చు, రోజ్ పౌడర్ చేసుకొని వాడుకోవచ్చు. ఇలా మనకు చెట్లలో కాయ కానీ పువ్వు కానీ ఏది కూడా మనకు వృధా పోకుండా మన ఇంటి అవసరాల కొరకు, మన చర్మ సౌందర్యం కొరకు ఇలా రకరకాలుగా మనం ఎన్నో వాడుకోవచ్చండి. అంటే మనం చెట్లు పెంచడం వల్ల, నాకు కరెక్ట్ చెప్పొస్తుందో లేదో, మనం చెట్లు పెంచడం వల్ల మనకి ఎన్ని రకాల లాభాలు ఉన్నాయంటే మనకు డబ్బులు మిగలడమే కాకుండా డబ్బులతో పాటు మనకు చక్కగా ఆరోగ్యానికి, చర్మ సౌందర్యానికి ఇలా రకరకాల వాటికి పనిచేస్తాయండి. ఇలా ఎండిపోయినవి కూడా మనం చక్కగా తీసేసి ఇట్లా ఆరబెట్టుకోవచ్చండి. దీన్ని పౌడర్ లాగా చేసుకోవచ్చు. అలా నేను ఈ మధ్యలో చేస్తున్నాండి. చాలా పూలు వరకు అసలు ఎండిపోయి అట్లా వేస్ట్ అయిపోయినాయి. ఈ మధ్యలోనే నేను అది అలవాటు చేసుకొని చేస్తున్నానండి. తర్వాతనండి మీకు ఇక్కడ చూపిస్తానండి. ఈ ఎల్లో పువ్వులు అయితే కాగితం పూలు, వీటిని బోగన్విలియా అంటారు కదా, ఇవి ఎల్లో ఉంది కదండి. ఒకటే కుండీలో నేను మొన్నటి వరకు టూ కలర్సే అనుకున్నానండి. ఇప్పుడు చూసారా, ఇందులో వైట్ కూడా ఉందండి. వైట్ ఉంది అంటే మూడు మరి ఎట్లా వచ్చినాయి అర్థం కావట్లే. దీంట్లోనే ఇది ఇది వైట్ దాన్ని అనుకుంటా, ఇది రెడ్ దాంది, ఇదేమో ఎల్లో దాంది. ఇది చూసారా, రెడ్ కూడా కాదండి, ఇది పింక్, మంచి పింక్ కలర్ అండి. చక్కగా పూలు కూడా వచ్చేసినాయి. సరే, బోగన్విల్లా ఏంటంటే మనకు పూజకు పెట్టుకోవడానికి కానీ దేనికైనా పెద్ద ఉపయోగపడాయి. కాకపోతే మనకు చూడటానికి గార్డెన్లో మంచి అందాన్ని ఇస్తుందండి. కాబట్టి ఇలాంటివి కూడా మనం మధ్య మధ్యలో చెట్లు పెట్టుకుంటూ వెళ్ళాలి. అయితే నేను మీరు ఏమనుకుంటున్నారండి, నేను ఎక్కడ ఏ ముచ్చట మొదలుపెట్టి ఎక్కడి వరకు తీసుకొచ్చాను అంటున్నారా? అదేనండి, ఏ ముచ్చటైనా చివరాఖరికి మన చెట్ల ముచ్చటే కదండి, మొక్కల ముచ్చటే కదా. చూసారా, ఈ పూలే కూడా నేను విత్తనాలు సేకరించి పెడుతున్నానండి చాలా రోజుల నుంచి. అంటే ఎప్పుడు ఇటు వచ్చినప్పుడు ఎన్ని కనిపిస్తే అన్ని తీసేసి దాచి పెడుతున్నా, ఎవరికన్నా కావాలంటే ఇవ్వచ్చు కదా అని. చాలా వరకు కూడా ఇందులో పడి మళ్ళీ మనకి ఇందులోనే మొక్కలు వస్తాయి అనుకోండి. అలా కాకుండా కూడా కొన్ని సేకరించి పక్కన పెడుతున్నాను. చూసారండి, ఇలా కనకాంబరం చెట్టుకైనా, వంగ చెట్లకైనా, టమాటా చెట్టుకైనా కూడా ఇప్పుడు మనకు దీనికి పూత ఉంది కాబట్టి దీన్ని ఏం చేయొద్దు. ఇట్లా కొంచెము ఇట్లా ఇట్లా అయిపోతే చూడండి, ఇలా ఇలా అయిపోయినవన్నీ కూడా మనము కట్ చేసేయాలండి. కట్ చేస్తే చూసారు ఇప్పుడు ఇదంతా ఎండిపోయింది ఇక్కడ. కాకపోతే దీనికి ఇంకొక రెండు కాయలు అట్లా ఉన్నాయి మనకు. ఇవి అయిపోయిన తర్వాత నేను ఏం చేస్తా అంటే ఈ కొమ్మ ఇక్కడ వరకు ఇక్కడ వరకు ఈ కొమ్మ కట్ చేస్తానండి. చేస్తే ఏమవుతుందంటే ఇదంతా మళ్ళీ కొత్త చిగుళ్ళు వచ్చుకుంటూ మనకు కాయ ఫ్రెష్గా కూడా బలంగా కూడా వస్తుందండి. అదండి. తర్వాత చూసారా, ఆ చిన్న చెర్రీ టమాటాలు మొత్తానికే పోయినాయి, ఉడతలు కొరికేసినాయి చూడండి. మళ్ళీ అదే కుండీలో మళ్ళీ మొలకలు వచ్చాయండి. వచ్చి అదండి, అవి కొంచెం పెరిగిన తర్వాత మళ్ళీ నేను తీసి ఎక్కడైనా పెడతాను. చూసారా, ఈ నేను కనకాంబరాలకు కూడా ఇట్లా ఈ పండుటాకులు ఇలాంటివన్నీ కింది కింది అన్నీ తీసేస్తుంటానండి. ఇలా ఇలా తీసేస్తే చెట్టు మంచిగా హెల్దీగా మంచిగా పెరుగుతుంది. పువ్వులు కూడా మంచిగా బలంగా కూడా వస్తాయండి. ఒక కాయల చెట్లకని కాదండి, మనం పూల చెట్లకు కూడా ఇలాగ చేసుకోవచ్చండి. చూసారా, ఈ పండిపోయిన ఆకుల వల్ల ఏం లాభం లేదు, కాగా చెట్టుకు కూడా బలం కోల్పోతుందండి. మన ఇచ్చే బలం అనేది చెట్టుకు పూర్తి స్థాయిలో అందదు. కాబట్టి ఇలాంటి పండిపోయిన ఆకులు ఇవన్నీ కూడా చక్కగా ఎప్పటికప్పుడు మనం క్లీన్ చేస్తూ ఉండాలి. చేస్తే కొత్త చిగుర్లు వస్తాయి. ఆ కొత్త చిగుర్లతో పాటు పూత స్టార్ట్ అవుతుంది. ఆ వచ్చే పూత మంచి బలంగా కూడా వస్తుందండి. ఇలా చిన్న చిన్న టిప్స్ కొత్తగా గార్డెనింగ్ చేసేవాళ్ళు చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ ఉంటే ప్రతిఫలం అనేది ఎక్కువ ఇస్తుందండి, చెట్లు మనకు ఎక్కువ ఇస్తుంది. కాబట్టి అంటే నేను కూడా ఈ కూరగాయలు వంచడం అనేది చా పెంచడం అనేది చాలా తక్కువేనండి. ఇదివరకు ఓన్లీ ఆకుకూరలు మట్టుకే పెంచుకునేదాన్ని. ఇప్పుడు కొంచెము కూరగాయల మీద కూడా దృష్టి సారించాను. చూద్దాం, సక్సెస్ కావాలని కోరుకుంటున్నాను. ఇలా అన్నీ ఏ చెట్టుకైనా సరేనండి, ముదిరిపోయిన ఆకులు, పండిపోయిన ఆకులు తీసేస్తూ ఉండండి. నేను ఈ వీడియో ద్వారా చాలామందికి ఈ విషయం తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళకు కూడా తెలుసుకుంటారు. ఒకటి నేను ఇవాళ ఈ పని చేస్తూ మీకు చెప్తున్నాను అన్నట్టు. అసలు నిజంగానండి వంకాయలు అయితే విపరీతంగా వస్తున్నాయండి. వంకాయ చెట్లు, టమాటా చెట్లు మనకి ఇంట్లో ఒక నాలుగు నాలుగు ఉండి ఒక నాలుగు రకాల ఆకుకూరలు ఉంటే సరిపోతుందండి మనకు. వారానికి సరిపడా కూరగాయలు చక్కగా ఇంట్లోనే వస్తాయి. చూసారా ఈ పుదీనా ఎంత ఫ్రెష్గా ఎంత బాగుందో. ఇలా నేను ఇక్కడ ఒకటి అక్కడ ఒకటి మూడు నాలుగు కుండీలలో కూడా పెట్టానండి. చూసారా వీటి మధ్యలో ఊరికి అలా కొమ్మ పెట్టేసింది మా రాజేషు. చక్కగా ఇదంతా కూడా ఫ్రెష్గా వస్తుందండి. చూసారా అక్కడ ఇంకొక కుండీలు ఉంది. ఇలా మనం ఎన్ని చెట్లైనా ఇప్పుడు పెద్ద టబ్ అనుకోండి, వంద రూపాయల టబ్ అనుకోండి, దాంట్లో మనం ఒక నాలుగు రకాల మొక్కల్ని ఈజీగా పెంచుకోవచ్చు. చూసారా ఈ వంగ మొక్కల్లో కూడా మా రాజేష్ ఒక చిన్న పుదీనా కొమ్మ పెట్టింది. చూసారా అది కూడా చక్కగా పెరుగుతుంది. అలానండి, అలా మనం చేసుకోవచ్చు. దీంట్లో నేను ఒక చామంతి కొమ్మ ఊరికే పెట్టానండి. ఇది అసలైతే యాక్చువల్గా కనకాంబరం చెట్టు కుండి, దాంట్లో అది పెట్టి అది కూడా చక్కగా వచ్చింది. మనం ఇచ్చే కొంచెము బలమైన కిచెన్ వేస్ట్ అలాంటివన్నీ మధ్య మధ్యలో ఇస్తూ చూసుకోవాలండి. ఇదేంటి చెట్లు తెలుసా అండి, ఎవరన్నా చెప్పుకోగలుగుతారా? గోంగూర అని మాత్రం అనకండి, ముల్లంగి అండి, ఇదంతా ముల్లంగి. అయితే నేను ముల్లంగి నారులాగా ఎందుకు వేసానంటే తర్వాత ఎప్పుడన్నా మళ్ళీ వీడియోలో మీకు చెప్తాను. ఓకే అండి, బాయ్ అండి, బాయ్ బాయ్. అయ్యయ్యో ఉండండి, మర్చిపోకండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం, లైక్ చేయడము, కామెంట్ ఇవ్వడము, హైప్ ఇవ్వడము మర్చిపోకండి ఫ్రెండ్స్. బాయ్.